సజెక్షన్ ఫంక్షన్ ఏ ఫంక్షన్ ఎఫ్ ఈజ్ మ్యాపింగ్ ఫ్రమ్ ఏ టు బీ ఎస్ సజెక్షన్ ఇఫ్ ద రేంజ్ ఆఫ్ ఎఫ్ ఈజ్ ఈక్వల్ టు కో డోమైన్ ఆఫ్ ఎఫ్ అంటే ఇప్పుడు సజెక్షన్ ఫంక్షన్ ఏంటి అని అంటే కోడోమైన్ అంటే ఇదని తెలుసుకున్నాం కదా కోడోమైన్ ఈక్వల్ టు రేంజ్ కో డోమైన్ ఈక్వల్ టు రేంజ్ అయితే దాన్ని సజెక్షన్ ఫంక్షన్స్ అని అంటాం ఫర్ ఎగ్జాంపుల్ లెట్ ఏఈ ఈక్వల్ టు వన్ టూ త్రీ బిఈస్ ఈక్వల్ టు ఏ కామ బీ కామా సి అన్నాం అంటే ఇప్పుడు ఎఫ్ఈస్ మ్యాపింగ్ ఫ్రమ్ ఇది ఎఫ్ఏ కదండి ఎఫ్విస్ మ్యాపింగ్ ఫ్రమ్ ఎక్కడ నుంచి వన్ కామ ఏ అదే రాస్తాం టూ కామ బి త్రీ కామా సి ఫోర్ కామా సి దెన్ ద ఫంక్షన్ ఎఫ్ఈ మ్యాపింగ్ ఫ్రమ్ ఏ టూ బి రే కోడోమైన రేంజ్ అనే ఇది కోడోమైన్సే కదా అవే రేంజ్ అనేది అవే కదా కాబట్టి ఏ కామ బీ కామా సి అయింది ఇది కూడా ఏ కామ బీ కామా సి అవుతుంది ఈ రెండు ఈక్వల్ కాబట్టి ఇట్ ఈస్ ఎ సజెక్షన్ ఫంక్షన్